హాయ్ అండి, welcome to Paddu vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే, హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో మరెన్నో ఉండే పుదీనా పచ్చడి తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఎందుకు అంటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. నా స్టైల్లో అయితే నేను చేసి చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీకు అర్థమయ్యే రీతిలో నేనైతే చెప్తున్నానని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ అన్నింటినీ కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? దీనికోసం అయితే ఒక 2 స్పూన్స్ ఆఫ్ నువ్వులు తీసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకుంటున్నానండి. అదే కడాయిలో ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని పుదీనా ఆకులన్నింటినీ కూడా చక్కగా కట్ చేసి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నటువంటి వాటన్నిటిని కూడా ఆయిల్లో వాటర్ పోయే వరకు అండ్ పచ్చివాసన పోయే వరకు వేయించి పక్కకు పెట్టుకోండి. Then next అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి చీల్చండి, మధ్యకి చీల్చి వేయించుకొని పక్కకు పెట్టుకోండి. అలానే డైరెక్ట్గా వేస్తే ఏంటంటే వేడి ఆయిల్లో పేలే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఒక చిన్న టిప్, ఫాలో అవ్వండి, ట్రై చేయండి ఈసారి. Then next ఒక 3 టమాటోస్ అండ్ ఆల్సో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. అండ్ మీకు మిక్సీ జార్లో నువ్వులు అయితే ఫస్ట్ పొడిలాగా చేసుకుంటున్నానండి. అన్నీ ఒకసారి వేస్తే ఏంటి అంటే మనకి గ్రైండ్ సరిగా అవ్వదు కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి, ఒక్కొక్కటిగా వేసుకోండి. Then next పుదీనా ఆకులన్నింటినీ కూడా వేయించుకున్న వాటన్నిటిని కూడా ఒకసారి జస్ట్ మళ్ళొకసారి జస్ట్ గ్రైండ్ చేసుకోండి. Then next ఒక 4 వెల్లుల్లి రెబ్బలు అండ్ ఆల్సో పచ్చిమిర్చి అలాగే టొమాటో ఇవి కూడా అన్నీ యాడ్ చేసేసి మరొక్కసారి గ్రైండ్ చేసేయండి. ఈవెన్గా మనకి పచ్చడిలాగా అయితే పేస్ట్లా తయారవుతుంది. దీంట్లో కూడా తగినంత సాల్ట్ యాడ్ చేయండి, ఓకేనా? పేస్ట్లా తయారైన తర్వాత ఫైనల్ టచ్ ఏంటి అంటే మనం చక్కగా పోపు పెట్టుకోవడమే. చూసారు కదా ఎలా ఉంటుందో, మంచిగా అయిందండి మనకి పచ్చడి అయితే చాలా చాలా బాగుంది, చూడడానికి అయితే చాలా బాగుంది. మీరు ఇడ్లీస్లో దోశల్లో కూడా ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మనం పోపు అయితే వేసుకుంటున్నాం. తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు అండ్ కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసి ఆ పచ్చడి అంతా కూడా దీంట్లో మిక్స్ చేసేసి, ఒకవేళ ఉప్పు సరిపోకపోతే చూడండి, మీరు చక్కగా దేనిలోకైనా తీసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంది, నోటికైతే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Paddu vlogs ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నేను ఇక్కడ లాస్ట్లో వేసానండి పసుపు, ఓకేనా? ఇలా తప్పకుండా మీరు ట్రై చేయండి, ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేస్తే కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది, మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అంటే ఇంకెందుకు ఆలస్యం, please do subscribe. Thank you.